అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఒక చిన్న రేకుల షెడ్ అయినా పర్వాలేదు మాకు కావాలి, లేదు అంటే కనుక ఒక ఖాళీ స్థలం ఉంటే కనుక మేము ఇల్లు కట్టుకోవడానికి మాకు తక్కువ బడ్జెట్లో కావాలి, ఈస్ట్ ఫేసింగ్లో ఉండాలి, ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండాలి, సిటీకి దగ్గరగా ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా కన్వీనియంట్గా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. అసలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ కేవలం ఇరవై ఐదు లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. మొత్తంగా డెబ్బై రెండు గజాల రేకుల షెడ్ ఇల్లు అండి. ఇల్లు అయితే కనుక బాగా పాతిల్లు, అది పని చేస్తుందో లేదా అన్నది మీరు ఒకసారి లైవ్లో విజిట్ చేస్తే కనుక అది బాగుంటే కనుక రెన్యువేషన్ చేయించుకుంటే కనుక బాగుంటుంది. లేదు అనుకుంటే ఇల్లు పడగొట్టుకొని ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ ఇక్కడ గజం తక్కువలో తక్కువ ముప్పై నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయల చొప్పున సేలుకు వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ ప్రాపర్టీ ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేలుకు వచ్చిందండి. ఇది రేకుల షెడ్ ఇల్లు, చూస్తున్నారు కదా. ఇది ఇప్పుడు మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్దెనిమిది, లోతు ముప్పై ఆరు అయితే వస్తుంది. మొత్తంగా డెబ్బై రెండు గజాల హౌస్ అండి. సో చూస్తున్నారు కదా, ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే పాయకాపురం ఏరియాలో సేలుకొచ్చింది. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పాయకాపురం ఏరియాలో అయితే సేలుకొచ్చిందనమాట. అసలు మిస్ చేసుకోకండి. కేవలం ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్గా సేలుకొచ్చింది. ఇది ఆక్షన్లో ఇరవై ఆరు అవ్వచ్చు, ఇరవై ఏడైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే కనుక చుట్టూ అంతా కూడా కమర్షియల్ లాగా కట్టించుకుంటున్నారండి. కింద ఒక షాప్స్ లాగా, పైన రెసిడెన్షియల్ హౌస్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకుంటారు చేయించుకుంటున్నారు. ఇలా చేయించుకుంటే కనుక మీకు కూడా చాలా బాగుంటుంది హౌస్ అనేది. సో ఇంటి ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో లో కాస్ట్లో ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.